ఇక కవర్లు అమ్మ, కవర్లు ఉన్న మటుకు చేయండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ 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 రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ
అట్లా ఎక్కడ అవి కాదు, ఇది మనకి ప్యాకింగ్ చేసి పేపర్లో
జయ జయ రామ, శ్రీరామ జయ రామ
అవి ఇంకా రెండు వేలు పడతాయి.
శ్రీరామ
ఆరు వేలు కాబట్టి మొత్తం ఒక వెయ్యి కాబట్టి తీసుకోకపోయినా అలా
శ్రీరామ జయ రామ
ఇంకా రెండు వేలు పడతాయి మొత్తం కానీ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ
పాలాలతో కలిపి మళ్ళీ మంచి సరిపోతారండి. అక్కమ్మ గారు వద్దులండి, ఇలా ప్రతి జెండాలు ఉన్నాయి కాబట్టి సరిపోతారండి. వద్దండి వద్దండి.
శ్రీరామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ
అక్కమ్మ గారు, ఇప్పుడు మనకి పాలాలతో కలిపి పాలలో పాలాలకి ఇచ్చేస్తున్నాం కదా, పాలాలకి ఇచ్చేసేటప్పుడు మనకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మనకి అయోధ్య రామ మందిరం నిర్మాణ కార్యక్రమంలో ఉంట ప్రారంభోత్సవ కార్యక్రమంలో చేసుకు భాగంగా మనకి అయోధ్య నుంచి అక్షంతలు మన గ్రామానికి రావడం జరిగింది. రేలంగి గ్రామానికి ఇక్కడ నుంచి తొమ్మిది రోజులు మన సన్ వేణుగోపాల స్వామి గుళ్ళో పెట్టుకుని మనం ఆంజనేయ స్వామి వారి గుళ్ళో నిత్యం పారాయణం చేస్తూ ఉదయం సాయంత్రం పారాయణం చేసుకుంటూ ఎంతో భక్తి శ్రద్ధలతో మేము ఈ అక్షంతల ప్యాకింగ్ చేసుకుంటూ ఇంటింటికి ప్రతి ఇంటికి ఒక కరపత్రం, అయోధ్య రామ మందిరా నుంచి వచ్చిన మనకు ఆహ్వాన పత్రిక కంపల్సరిగా ప్రతి ఇంటికి అక్షింతలు ప్రతి ఇంటికి ప్రతి హిందువుడికి అందాలనేది మా ముఖ్య ఉద్దేశం. అక్కడి నుంచి వచ్చిన ఆదేశాల మేరకు ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
అండి, అయోధ్య రామ మందిరం మన పెద్దలు పూర్వీకులు ఐదు వందల సంవత్సరాలు పోరాడితే మన గుడి మనకు వచ్చింది. ఆ కార్యక్రమంలో భాగంగా రేలంగి మా స్వగ్రామం, ఆ స్వగ్రామంలోకి అక్షింతలు బాలరాముల అక్షింతలు వచ్చినాయి. ఈ కార్యక్రమం తొమ్మిది రోజులు పారాయణం చేసి ఒకటో తారీఖు అక్షింతలు వితరణ కోసం ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. అది కూడా శుద్ధిగా స్వచ్ఛతతో ప్లాస్టిక్ ఎక్కడా ఉపయోగించకుండా చక్కగా ఈ కార్యక్రమం స్త్రీమూర్తులందరూ రేలంగి పెద్దలు పురజనులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం చేపట్టారండి. జై శ్రీరామ్. నుంచి ఏడో తారీఖు దాకా మా సమయం, మా పెద్దలు ఇచ్చింది అవుతే ఒకటి నుంచి ఐదో తారీఖు దాకా. ఈలోగా మా సంకల్పం ఏంటంటే ఎవరి వీధుల్లో వాళ్ళకి ఇచ్చేస్తాం. ఒకవేళ అందరి పక్షం అవుతే ఆ అక్షింతల్ని మళ్ళీ మేము వెళ్ళి మాకు అందలేదు, మా వీధిలో రాలేదంటే ఆ ఏరియాకి మేము వెళ్ళి మేము ఆ కార్యక్రమం చేపడతాం. ఆ కార్యక్రమం చేపట్టి ఏ హిందూ బంధువుకు కూడా వాళ్ళ తాతలు తాతలు పోరాడారు ఈ కార్యక్రమంలో. రాముల వారి గుడి రావడానికి అందరూ పోరాడారు. ప్రతి హిందూ బంధువుకి
అక్షంతలు అందే విధంగా, అక్షంతలు కరపత్రం అందే విధంగా మేమందరం.
అక్షంతలు అందే విధంగా ఈ కార్యక్రమం చేపట్టామండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.